కోవూరు మండలంలో చిన్న పడుగుపాడు గ్రామం స్టౌబిడి కాలనీ రైల్వే ట్రాక్ వద్ద పేదల కొరకు నిర్మించిన ఉచిత ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. లబ్ధిదారులకు కొత్త గృహాల తాళాలను కలెక్టర్, ఎమ్మెల్యే అందజేశారు. లబ్ధిదారులతో కలిసి పూజలు నిర్వహించి గృహప్రవేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. నెల్లూరు జిల్లాలోనే పంతొమ్మిది వేల ఇళ్లు ప్రారంభించడం అభినందనీయమని తెలిపారు. కోవూరులోని పడుగుపాడులో ముప్పై ఎనిమిది కొత్త ఇళ్లు ప్రారంభించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు విజయవంతం కావడంలో కృషి చేసిన అధికారులకు, కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు కలలుగన్న పేదలకు సొంతింటి కలను నేడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాకారం చేస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో జగనన్న కాలనీల పేరుతో మౌలిక వసతులు లేకుండా, అర్హులైన వారికి ఇల్లు ఇవ్వకుండా రాజకీయంగా వ్యవహరించారని విమర్శించారు. కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం దాదాపు పదివేల మంది కొత్తగా ఇళ్లకు దరఖాస్తు చేసుకున్నారని, వారికి త్వరలోనే పట్టాలు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వం పేదల ఇంటి కలను అడ్డగించింది. ఈ ప్రభుత్వం ఆ కలలను నిజం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అడుగుతున్నది ఆ ఇల్లు గురించి. ఏ విధంగా అయితే మన నాయకులు స్వర్గీయ ఎన్టీఆర్ సొంత ఇంటి కల ప్రతి ఒక్కరికి నెరవేర్చాలి అని చెప్పి మనకి ఈ విధానం మొదలుపెట్టారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అలాగే మన ప్రభుత్వం మొత్తం కలిపి ఈ సొంత ఇంటి కల పేదవాళ్ళకి తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తున్నాం. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో అన్నిటికన్నా ఎక్కువగా నాయకులు ఈ జగనన్న కాలనీలను వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్లు లేకుండా, ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా, ఆల్రెడీ వాళ్ళకి ఎక్కడో నెల్లూరు టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేశారు. ఈరోజు ఆ రోజు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ ఈ రోజు వాళ్ళకి ఆ ఇల్లు అవసరం లేదు. సో అలాగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనకి ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాలనీస్ అందరికన్నా ఎక్కువగా నూట ముప్పై ఇవి ఉన్నాయి. కానీ వాళ్ళందరికీ సరైన ఇల్లులు లేవు ఈరోజు. కానీ ఏ కాలనీకి వచ్చినా నిరుపయోగంగా ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాన్ని ఎవరు యూజ్ చేసుకోవటం లేదు. ఇది నేను అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేని అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పీడీ గారితో మాట్లాడుతూనే ఉన్నాను.
ఈ సమస్యని పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్లు ఎప్పుడు అసలు గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు కాలువలు తవ్వని ఆ ప్రభుత్వానికి మనం ఇప్పుడు కనీసం రోడ్లు చేసుకుంటున్నాం, కాలువలు చేసుకుంటున్నాం. కానీ ఈ ఇల్లు సమస్య మాత్రం మనం వీళ్ళు చేసిన అస్తవ్యస్త పనుల వల్ల ఎక్కడెక్కడైతే వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉంటాయో అవి తీసుకొని లేఅవుట్లు వేసేసారు. ఆ లేఅవుట్లు వేసింది కాకుండా దాన్ని నింపడానికి మట్టి దోలిచ్చి దానికి ఒక బిల్లు పెట్టారు, కాంట్రాక్టర్లు వచ్చారు, కూలీ నాలి మనకి ఇక్కడ విడవలూరు మండలంలో వావిళ్ళలో అయితే అసలు వాళ్ళు ఎస్టీలు, వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసేసి కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయినారు. ఇప్పటికీ వాళ్ళకి బేస్మెంట్లు మీరు ఇక్కడ ఉండండి అని గుడిసెలు తీసుకుపోయి ఒక కట్ట మీద వేశారు సార్. ఎలక్షన్ అప్పుడు మనం అది చూసాము. ఈ రోజుకి మనం ఏదో ఒకటి చేసి ఆ ఇల్లులు వాళ్ళకి కట్టించిస్తున్నాం. ఇప్పుడు అవి మనం గృహ గృహప్రవేశం చేయబోతున్నాం త్వరలో. అలాంటి ఇది ఒక్కటి కాదు, వావిలో ఒక్కటి కాదు, ఇలాంటివి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ అధికారులందరూ ఉన్నారు. నేను పదే పదే చెప్తున్నాను అని అనుకోబాకండి, ఎందుకంటే వాళ్ళు నేను పీడీ గారు వెనక రోజు ఈ ఇల్లు గురించి మాట్లాడుతూనే ఉంటాను. ఈ ఇల్లు అనేది కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కానీ ఇస్తే అంతకన్నా మేజర్ సమస్య ఏది ఉండదు అని దేవుడి దయవల్ల ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి విడత ఎంతో కష్టపడి మూడు లక్షల ఇళ్ల తాళాలు లబ్ధిదారులకి అందజేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇది మొదలు మాత్రమే, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. తప్పకుండా మనం దాన్ని సాధిస్తామని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి మనకి సుమారు అర్బన్ అర్బన్ అయితే ఒక రెండు వేలు, రూరల్లో ఎనిమిది వేలు, మొత్తం మనం పదివేలు ఇల్లు కోసం అప్లై చేస్తున్నాం. అవన్నీ కూడా మన కోవూరు ప్రజలకి తప్పకుండా అందించాలని ఇక్కడ ఉన్న అధికారులందరినీ నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి మీరు చెప్పినంత స్థలం ఇవ్వకపోయినా దాంట్లో సగం స్థలం ఇచ్చినా చాలు, మీరు చెప్పినంత ఇల్లు కట్టిపోయినా సగం ఇల్లు కట్టించినా చాలు. చాలా మంది ఇల్లు లేకుండా చాలా అవస్థలు పడుతున్నారు కాబట్టి ఈరోజు మన కాన్స్టిట్యున్సీకి ఇల్లులు చాలా అవసరం అని చెప్పుకుని నేను చెప్తున్నాను. కాబట్టి అదే కాకుండా ఇప్పుడు ఆల్రెడీ వేసిన ఈ లేఅవుట్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా అవసరం. ఉన్న వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా చాలా బాధపడుతున్నారు. అదే కాకుండా గత ప్రభుత్వం పేదల కలకి కలలకి తాళం వేసింది. ఈ రోజు మనం దాన్ని వాళ్ళకి అందించే విధంలో విధానంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు నెలల్లోనే సంక్షేమం సంక్షేమము అభివృద్ధి రెండు ఎలా ఉంటాయో మీకు అందరికీ కళ్ళకి చూపించడం జరిగింది.
రాబోయే రోజుల్లో కూడా ఈ రోజు మొదలుపెట్టిన ఈ మూడు లక్షల ఇల్లుతోటి నాంది పలుకుతూ ప్రతి ఒక్కరికి పేదల కలలు మనం నిజం చేసే ప్రభుత్వము అని చెప్పి రాబోయే రోజుల్లో నిరూపించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి ఒక్కరికి మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇల్లు అందించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సిబ్బంది కూడా ఇక్కడే ఉన్నారు. ఈ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రస్తుతానికి జిల్లాలో మనకి డిమాండ్ ఆల్రెడీ వచ్చింది. ఆల్రెడీ మూడు వేల వరకు డిమాండ్ వచ్చింది. కానీ నాకు తెలిసి ఈ డిమాండ్ దీనికంటే ఎక్కువ ఉంది. సో ఈ నెల ఆఖరి వరకు టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరు ఎవరు అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా సర్వే చేసుకొని ఈ డేటా ఫిల్ చేస్తే బాగుంటుంది. దీంతో పాటు ఇప్పుడు మొత్తం జిల్లా రివ్యూ చేసినప్పుడు మన జిల్లాలో ఆల్మోస్ట్ లక్ష పైన హౌసెస్ హౌసెస్ శాంక్షన్ చేయడం జరిగింది గతంలో. ఇది రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ లేఅవుట్స్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇరవై వేల వరకు మనం పూర్తి చేయగలిగాము. రాబోయే రోజుల్లో ఈ ఎనభై వేల ఎలా పూర్తి చేయాలి, దీని మీద కొంత కసరత్తు చేయడం జరుగుతుంది. నా నేను విజిట్ చేసినప్పుడు, అంటే గతంలో కూడా కలెక్టర్గా పని చేశాను, జాయింట్ కలెక్టర్గా పని చేశాను. చూసినప్పుడు కొంత సైట్ సెలెక్షన్ తక్కువ ఉన్న వల్ల, లేకపోతే బెనిఫిషరీ కనెక్ట్ కరెక్ట్ చేయడం లేకపోవడం వల్ల కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు దీన్ని చాలా ఒక ఎక్సర్సైజ్ చేయడం ఆల్రెడీ మొదలు పెట్టేశాము. లేఅవుట్ వారీగా ఆ లేఅవుట్లో ఏం సమస్య ఉన్నాయి అది స్టడీ చేయాలి. కొన్ని లేఅవుట్ సిటీ నుంచి చాలా దూరం ఉన్నాయి, కొన్నిట్లో అసలు వసతి కానీ ఏమీ లేదు, కొన్నిట్లో బెనిఫిషరీ సరిగా లేదు. దానివల్ల చాలామంది ప్రజాప్రతినిధులు కూడా రెగ్యులర్గా కలెక్టర్కి, పీడీ హౌసింగ్కి రిప్రజెంట్ చేస్తున్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో కూడా పొద్దున మేడం నాతో మాట్లాడడం జరిగింది. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, బేసిక్ ఇష్యూస్ ఉన్నాయి. అది సాల్వ్ చేసిన తర్వాతనే ఈ ప్రోగ్రామ్ వేగవంతంగా జరుగుతాం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు లాస్ట్ వీక్ ఒక ఎక్సర్సైజ్ మొదలు పెట్టాము. ఒక వచ్చిన ఒక నెల లోపల ఏ లేఅవుట్లో మనం ఫాస్ట్గా వెళ్ళగలుగుతాము, తర్వాత కొంత అమౌంట్ పెట్టేసి రిజల్ట్స్ ఎక్కువ వస్తుంది, ఆ లేఅవుట్స్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇది చాలా మంచి లేఅవుట్. ఇక్కడ కొన్ని ముప్పై ఆరు హౌసెస్ స్టార్ట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు ఒకసారి స్టడీ చేస్తాం. ఆల్రెడీ కొంతమంది ప్రజాప్రతినిధులకు ఈరోజు చెప్పడం జరిగింది. సో ఆ ముప్పై ఆరు మందిని కూడా ఎలా మోటివేట్ చేసుకోవచ్చు, దీనిలో కొన్ని సమస్యలు ఉన్నాయి, కొంత అమ్మడం కొనడం ఇది కూడా జరిగింది. సో కానీ మంచి ల్యాండ్ ఉంది, ముప్పై ఆరు మందికి ఇల్లు ఇవ్వచ్చు. సో ఆ ప్రాబ్లమ్స్ కలిసి పని చేసుకొని అది కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇదే ఇట్లాంటి ప్రతి లేఅవుట్లో పొటెన్షియల్ ఉంది. ఎక్కడెక్కడ ఏ లేఅవుట్లో పొటెన్షియల్ ఉంది, ఏం చేస్తే ప్రజలు ముందుకు వచ్చేస్తారు, ఆ స్టడీ చేసుకొని నెక్స్ట్ వన్ ఇయర్లో ఆలోచన అంటే ఎక్కడెక్కడ సాధ్యం ఉంది, డెబ్బై ఎనిమిది చూస్తే ఆత్మకూరు నియోజకవర్గంలో పన్ పద్నాలుగు వందల తొంభై హౌసెస్, కందుకూరులో వెయ్యి యాభై తొమ్మిది, కావాలీలో నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు, కొవ్వూరులో రెండు వేల ప పదిహేను, నెల్లూరు సిటీలో రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు, నెల్లూరు రూరల్లో రెండు వేల ఆరు వందల రెండు, సర్వేపల్లిలో రెండు వేల మూడు వందల యాభై ఏడు, ఉదయగిరిలో పదహారు వందల నలభై ఐదు, వెంకటగిరిలో ఏడు వందల తొంభై ఒకటి, ఇవన్నీ కలిపి పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది హౌసెస్ ఈరోజు గృహప్రవేశ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్ ఇప్పుడే ప్రస్తుతం జరుగుతున్నాయి. మన జిల్లా వచ్చేసరికి ఈ మూడు లక్షల పంతొమ్మిది వందల ఆరు వందల డెబ్బై ఎనిమిది గృహాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు గృహప్రవేశ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు పడుగుపాడు గ్రామంలో ముప్పై ఎనిమిది హౌసెస్ని ఈరోజు గృహప్రవేశ చేయడం జరిగింది. ఇలా గృహప్రవేశ పెట్టడం జరగాలి. సో ఇది ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ఎమ్మెల్యే మేడం కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు, ఇంటింటి తిరుగుతున్నారు. సో అలా కలిసి పని చేస్తే ఖచ్చితంగా ఈ వన్ ఇయర్లో ఇవన్నీ టార్గెట్ మనం చేయగలడానికి అవకాశం ఉంటుంది. So thank you, thank you very much madam.